వందనాలండి. ఈరోజు May ఇరవై తొమ్మిది యరోబాము గురించి రెండు భాగాలుగా చూద్దాము. ఈరోజు మొదటి భాగం మొదటి రాజులు పదకొండు ఇరవై ఆరులో సొలొమోను సేవకుడైన యరోబాము సహా రాజు మీదికి లేచెను. ఇతడు జెరేదా సంబంధమైన ఎఫ్రాయిమీయుడైన నెబాతు కుమారుడు. తల్లి పేరు జెరూహా. యరోబాము అనే పేరు వినగానే మనకు ముందుగా గుర్తొచ్చే మాట ఇజ్రాయేలీలు పాపంలో పడేట్లు చేసిన వాడు. చాలా బాధాకరమైన మాటలు అవి. ఈ మాటలు రాజులు రెండు గ్రంథాలలో పదే పదే కనపడతాయి. ఆ పైన వెంటనే అతను చేసిన విగ్రహారాధన చెప్పబడింది. అతను ఒక భద్రమైన భవిష్యత్తు సంతోషంగా అనుభవించాల్సింది పోయి తానంతట తానే పోగొట్టుకున్నాడు. మొదటి రాజులు పదకొండు ఇరవై తొమ్మిది నుంచి ముప్పైలో తన రాబోయే ఉన్నత స్థాయిని గురించి ప్రవచించిన ప్రవక్తే మొదటి రాజులు పద్ పద్నాలుగు ఒకటి పదకొండులో అతని వినాశనం కూడా ప్రవచించాడు. మొదటి సందర్భంలో షిలోనీయుడును ప్రవక్తయునగు అహీయా అతన్ని కలిసి దేవుడు ఇజ్రాయెల్ రాజ్యాన్ని రెండు ముక్కలు చేసే చేసి పది గోత్రాలు అతనికి ఇచ్చి దావీదు కొరకై రెండు గోత్రాలు సొలొమోను దగ్గరే ఉంచుతాను అని చెప్పాడు. ఇంత గొప్ప అవకాశం పొందిన ఈ సేవకుడైన యరోబాము బుద్ధిగా దేవునికి విరో విధేయుడై ఉండక ఆయనకు విరోధి అయి విగ్రహారాధన మొదలుపెట్టినందున పద్నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండులో అదే ప్రవక్త అహీయా యరోబాము యొక్క భార్యతో అతని కుటుంబంలో నాశనం కలుగుతుందనియు అతని ఇంట్లో ఒక్క మగవాడు కూడా లేకుండా చేస్తానని దేవుడు అన్నాడు అని చెప్పాడు. యరోబాము చాలా స్వార్థపరుడు. అసలైతే యరోబాము ప్రారంభ దశలో చాలా బాగున్నాడు. పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో చూస్తే అతడు మహాబలాఢ్యుడై ఉండగా యవ్వనుడగా ఇతడు పనియందు శ్రద్ధ గలవాడని సొలొమోను తెలుసుకుని యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని పని మీద అతన్ని అధికారిగా నిర్ణయించెను అని రాయబడింది. సొలొమోను తనకు తెలియకుండానే తన ప్రత్యర్థి రాజును పెంచి పోషిస్తున్నానని తెలుసుకోలేకపోయాడు. పది ముప్పై ఒకటిలో అహీజా తన ఒక వస్త్రమును పట్టుకొని పన్నెండు ముక్కలుగా చింపి అందులో పది ముక్కలు అతనికి ఇచ్చి, ఈ పది తునకలను నువ్వు తీసుకొనుము, నన్ను విడిచిపెట్టి అన్య దేవతల యొక్క అన్య దేవతలను మొక్కినందున సొలొమోను నుండి రాజ్యం తీసుకొని ముక్కలు చేయబోతున్నాను అని దేవుడు చెప్పాడు అని అని ప్రవక్త చెప్పినాడు. ఎందుకని దేవుడు ఈ నిర్ణయం తీసుకున్నాడో అనే ముఖ్యమైన సంగతి యరోబాము మర్చిపోయాడు. దేవుడు స్పష్టంగా సొలొమోను అవిధేయత వల్లనే తన శిక్ష వచ్చిందని చెప్పినా కూడా అతను నిర్లక్ష్యం చేసి అదే తప్పు చేశాడు. మన తప్పులు కానీ ఎదుటివాని తప్పులు కానీ మనం ఏమన్నా నేర్చుకుంటున్నామా?
బైబిల్లో కొన్ని విషయాల గురించి ఏమీ చెప్పబడలేదనేది గమనించాలి. యరోబామును గురించి ఎక్కడా అతను దేవుని యందు భయభక్తులు కలవానిగా ఉన్నట్టు వ్రాయబడలేదు. అహీజా తన భవిష్యత్తులో దేవుడు చేయబోతున్న కార్యముల గురించి చెప్పినప్పుడు కూడా ఏ స్పందన లేదు. దావీదు వల్లే అతను కూడా విధేయత చూపి దేవునికి ఇష్టడుగా ఉంటే అతని రాజ్యాన్ని కూడా దావీదు రాజ్యం వల్లే స్థిరపరుస్తానని దేవుడు చెప్పినప్పుడు కూడా ఏమీ మాట్లాడలేదు. దీనిని బట్టి చూస్తే అతని జీవితంలో దేవునికి స్థానమే లేనట్లుగా తెలుస్తూ ఉంది. దేవుని మాట కానీ ప్రవక్త మాట కానీ లెక్క చేయలేదు. మనలను మనం ప్రశ్నించుకుందాం, యరోబాములాగా ఉన్నామా లేక విధేయతతో దేవుని అనుగ్రహం పొందుతున్నామా? ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, యరోబాముకు అంత మంచి అవకాశం ఇచ్చినా కూడా పోగొట్టుకున్నాడు నాయన. మాకు కూడా మీరు ఎన్నోసార్లు రెండవ తప్పు చేసినా కూడా క్షమించి మళ్ళీ అవకాశం ఇస్తున్నారు. అవకాశం పోగొట్టుకోకుండా మీకు దగ్గర అయ్యేదానికి, మీకు విధేయత చూపించేదానికి నేర్పించమని, యరోబాములాగా నాశనం అవ్వకుండా ఉండేటట్టు మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.